మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈ రోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR Maharshi గారు. మహర్షి గారు నమస్తే సార్.
నమస్తే దిలీప్.
సార్, కన్నప్ప మూవీ ఏదైతే వచ్చిందో అందులో Prabhas గారు రుద్ర పాత్ర చేశారు. సో ఇంకా ఆ లెవెల్ నుంచి ఇంకా పీక్స్ కలిపిందని అంటారు. నిజంగా Prabhas గారి వల్లనే అంత హైప్ మానియా వచ్చిందంటారా? ఏంటంటారు అసలు? అది తెగ ట్రెండ్ అవుతున్నది.
Prabhas గారి పాత్ర ఏమిటంటే దాంట్లో మన కెమికల్ రియాక్షన్స్లో కెటలిస్ట్ అని ఉంటుంది.
అవును,
కెటలిస్ట్ అనేది అందరికీ తెలిసిందే. కెటలిస్ట్ ఏమిటంటే మీరు పాలు ఎంత అద్భుతమైన పాలునైనా సరే దాన్ని పెరుగ్గా మార్చాలంటే ఒక చుక్క పెరుగు ఉండాలి.
అవును,
ఒక చుక్క పెరుగు లేకపోతే అది పెరుగ్గా మారదు. అట్లనే మీరు ఒక అద్భుతమైన వంటకం వండారనుకోండి, అది మీరు అనేక డిషెస్ అంటే వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏమైనా సరే మీరు అనేక రకాల ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వండినా సరే ఉప్పు కారము చిటికిడి చిటికిడే ఉంటాయి, అవేం పెద్ద ఉండవు. మీకేం అవి ఎక్కువ ఎక్కువ ఏం వేయరు కదా ఉప్పుని కారాన్ని. ఆ ఉప్పు కారము కరెక్ట్గా సెట్ అయితేనే ఆ కూరకు రుచి వస్తుంది.
అవును,
అంటే ఒక కెటలిస్ట్ పాత్ర Prabhas గారు చేశారు దాంట్లో. రుద్ర పాత్ర ఏమిటంటే సినిమా అప్పటి వరకు నడుస్తున్న మూడ్ ఒకటి ఉంటుంది. సినిమా అప్పటి వరకు ఏం నడుస్తూ ఉంటుంది, ఏదో తెగల మధ్య పోరాటం అని, వాయులింగమని, ఈ అమ్మాయి అంటే ఇతను దేవుడి మీద నమ్మకం లేకపోతే బయటకు వచ్చేసి ఈ అమ్మాయితో కలిసి జీవిస్తూ ఉండడము, ఈ అమ్మాయి శివభక్తురాలు అయి ఉండడము, ఇది నడుస్తూ ఉన్నప్పుడు ఎండ్ ఏమిటి ఈ సినిమా ఎండ్ టువర్డ్స్ ఈ జర్నీ ఏమిటి ఈ సినిమాకి? కన్నప్ప తిన్నడు భక్త కన్నప్పగా మారడం. అంటే తిన్నడు అనే ఒక నాస్తికుడు ఒక ఆస్తికుడుగా మారి శివుని కోసము తన కళ్ళను కూడా త్యాగం చేయగలిగేంత గొప్పగా ఉండడం అనేది ట్రాన్స్ఫార్మేషన్ జర్నీ. ఇది ఈ ట్రాన్స్ఫార్మేషన్ జర్నీకి ఏం చేశారంటే రుద్ర అనే పాత్ర వచ్చి యాడ్ అవుతుంది. ఈ రుద్ర అనే పాత్ర Prabhas చేయడం వల్ల ఆ సినిమా వెయిట్ మారిపోయింది, మూడ్ మారిపోయింది, ప్రేక్షకుడి మూడ్ మారిపోయింది. ప్రేక్షకుడి మూడ్ మారిపోవడం అంటే ఏమిటంటే Prabhas వచ్చినప్పటి నుంచి సినిమా హైప్ అయిపోయింది, సినిమా ఎలివేట్ అయ్యింది అనే టాక్ ఎందుకు నడుస్తూ ఉందంటే Prabhas అనే అతను గొప్ప నటుడు, గొప్ప హీరో కావడం అనేది ఒక కారణమైతే, ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసిన విధానం, ఏమిటంటే ఆ రుద్ర అనే అతను వచ్చిన తరువాత అతను శివుడి మరో రూపం.
అవును,
శివుడి మరో రూపంగా రుద్ర వచ్చిన తరువాత ఆ సీన్స్ డిజైన్ చేశారే, మూడు సీన్లు డిజైన్ చేశారు. మూడు ఏమిటి? ఒకటి, ఆ అమ్మాయికి హీరోయిన్ దగ్గరకు వచ్చి మాట్లాడడము ఏకకాలంలో, అదేవిధంగా తిన్నడు దగ్గరకు వచ్చి మాట్లాడడము, మోహన్ బాబు అంటే శాస్త్రి గారి దగ్గరికి వచ్చి మాట్లాడడం, అహంకారంతో కూడుకున్న శాస్త్రి గారిని డౌన్ చేయడము, నాస్తికత్వంతో జీవిస్తున్న తిన్నడిని ఆస్తికత్వంలోకి ట్రాన్స్ఫార్మ్ చేయడము, ఆ అమ్మాయికి నేను ఉన్నాను అని ధైర్యం చెప్పడం, ఈ మూడు ఒకే ఏకకాలంలో రుద్ర అనే పాత్ర నిర్వహించడం వల్ల ఆ సినిమాలో ప్రేక్షకుడి మూడు మారిపోయింది. మూడు ఏమిటి, అప్పటి వరకు పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ స్క్రీన్ ప్లే జరుగుతూ ఉంది సినిమాలో. అంటే ఏంద్రా అని ఒకసారి చిరాకు పుడుతుంది, అరే బాగానే తీసినారే అనిపిస్తుంది, మళ్ళీ ఏందో మళ్ళీ నస నసగా ఉంది అనిపిస్తుంది, మళ్ళీ ఏదో ఈ సీన్లు బాగున్నాయి, వార్ సీన్లు బాగానే తీసినారు అనిపిస్తుంది. ఇలా పడుతూ లేస్తూ ఉన్న సినిమాని చివరి 30-40 నిమిషాలు పైకి లేవడానికి ఆ ఎలివేషన్ దిశగా పోయి విష్ణు అద్భుతంగా యాక్ట్ చేసినాడు అనే టాక్ రావడానికి కారణం ఏమిటంటే ఈ కెటలిస్ట్గా పనిచేసిన ప్రభాసే. Prabhas అనే హీరో కోసము చాలామంది జనం వచ్చారు, నో డౌట్. మీకు Prabhas అనే అతని వల్ల సినిమా హైప్ క్రియేట్ అవుతుందనే కదా మీరు ఆ క్యారెక్టర్కి అతను తీసుకున్నారు. లేకుంటే ఆ క్యారెక్టర్ ఎవరైనా చేయొచ్చు, ఎవరో ఒక మామూలు క్యారెక్టర్ ఆర్టిస్ట్తో కూడా రుద్రాన్ని నడిపించవచ్చు.
అవును.
ఆ రుద్రాకి పెద్ద ప్రాధాన్యత ఏమీ లేదు సినిమాలో. Prabhas రావడం వల్ల ఆ సినిమాకి వెయిట్ పెరిగింది. రుద్ర అనే అతను మన మీద అంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి కారణం ఏమిటంటే Prabhas అనే పెద్ద హీరో మన మైండ్లో ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉండడు. ప్రేక్షకుడి మైండ్లో ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉంటే ప్రేక్షకుడు రిసీవ్ చేసుకునే విధానం వేరే ఉంటుంది. నువ్వు ఒక కొత్త నటుడితో ఒక ఫైటింగ్ చేయించి ముగ్గురిని గాల్లోకి లేపావనుకో, ఈ ఏంద్రా ఇది పంచాయతీ అనుకుంటాం. రజనీకాంత్ వచ్చి రజనీకాంత్ ఒక ముగ్గురు పైల్వాన్లను ఇట్లా కొడితే ముగ్గురు ఇట్లా గాల్లోకి లేచారనుకో, ఎందుకు మనం యాక్సెప్ట్ చేస్తాము? ఎందుకు యాక్సెప్ట్ చేస్తామంటే రజనీకాంత్ అని ఒక పెద్ద హీరో 20-30 ఏళ్ళుగా మన మైండ్లో రిజిస్టర్ అయి ఉన్నాడు. అతని బ్యాక్గ్రౌండ్ జర్నీ అంతా మన మైండ్లో రిజిస్టర్ అయి ఉంది. అందుకని రజనీకాంత్ కొడితే ఒక రైలు భోగి తలుపు ఊడిపోయినా మనం ఏం ఆశ్చర్యపోము.
అదేలే.
ఆ ప్లేస్లో ఇంకెవరు చేసినా మనకు చిరాకు వస్తుంది, అంత వద్దులే బాబు అంటాం మనం. Prabhas చేయడం వల్ల ఏం జరిగిందంటే ఆ సినిమాకి అసలు నిజంగా సినిమా బాగుంది. చివరిలో అతని యాక్షన్ కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ అంతా నత్తనడకగా నడిచి కొంత ఇబ్బంది ఉన్న ప్రేక్షకుడికి మూడు అంటే దాన్ని ఏమంటారు సహనాన్ని పరీక్షించే విధంగా ఉన్న సెకండ్ హాఫ్ వచ్చేసరికి లాస్ట్ క్లైమాక్స్ అండ్ ప్రీ క్లైమాక్స్లో ఆ సినిమా అంత ఎలివేట్ కావడానికి కారణం ప్రభాసే. సరే, దాన్ని వాళ్ళు ఆ కృష్ణు ఏదో ఒప్పుకున్నట్టే ఒప్పుకొని అది కాదు నా యాక్టింగ్ అది ఇది అన్నాడు. కానీ సరేలే, నటుడికి ఆ మాత్రం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే తప్పులేదు. కానీ మామూలు ప్రేక్షకులకు, సాధారణమైన ప్రేక్షకులకు ఎవరికైనా ఏమనిపిస్తుందంటే Prabhas ఉండడం వల్ల ఈ సినిమా కొంచెం ఎలివేట్ అయ్యి మనకి ప్రేక్షకులందరికీ దగ్గర అయ్యింది అనే అభిప్రాయం అందరిలో వినిపిస్తున్నమాట. ఒక రకంగా ఆ సినిమాని శివయ్య అంటే శివుడు కాపాడినాడు. రెండో వ్యక్తి ఏమిటంటే రుద్రుడు కాపాడినాడు. రుద్రుడు శివయ్య వీళ్ళిద్దరు లేకపోతే కొంచెం డేంజర్ ఆ సినిమా.
ఆ విధంగా అది క్రియేట్ అయిందంటారు, కానీ అసలు వాస్తవం ఇదంటారు యాక్చువల్గా.
అంటే ఆ క్యారెక్టర్లో ఉన్న డెప్త్, రుద్ర క్యారెక్టర్లో ఉన్న డెప్త్ మొదటి కారణం అయితే, అంత డెప్త్ ఉన్న క్యారెక్టర్లో Prabhas కనిపించడం రెండో కారణం. ఈ రెండు కారణాల వల్ల ఏమైందంటే మనకు ఆ రిజిస్ట్రేషన్ అంటే ఇతను భక్తి వైపు ట్రాన్స్ఫార్మ్ అవుతున్నది రిజిస్టర్ అవుతుంది. రిజిస్టర్ అయినప్పుడు ఆ మూడ్ క్రియేట్ అయింది సినిమాలో. ఆ మూడ్ క్రియేట్ కావడం వల్ల మనము క్లైమాక్స్ని, ప్రీ క్లైమాక్స్ని యునానిమస్గా యాక్సెప్ట్ చేసాం. అక్కడ ఏమాత్రం చెడిపోయినా సినిమా దెబ్బతిని ఉండేది.
Thank you, thank you so much sir. చూసారు కదా, ఇంకొక టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాం ఛానల్.